సో నెక్స్ట్ మిధున రాశి. సో మిధున రాశికి వ్యయ గురువు ఈ సంవత్సరం మే తొమ్మిదో తేదీ జన్మంలోకి వస్తూ ఉన్నాడు. శని అనుకూలంగా ఉన్నాడు మార్చి ముప్పై నుండి. సో విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారికి విపరీత రాజయోగం గోచరిస్తూ ఉంది. రాజకీయ నాయకులకు అనుకూలతలు ఉన్నాయి. సమాజంలో, సంఘంలో, జనాల్లో విపరీతమైన మంచి పేరు వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా పదవి వరించే అవకాశం ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా కనీసం నామినేటెడ్ పదవన్నా వరించే అవకాశం ఉంది. సో శత్రువుల మీద మీ జయాన్ని ఖచ్చితంగా గెలుపును అనేటువంటిది ఆస్వాదిస్తారు ఈ సంవత్సరం మిధున రాశి వారు. అలాగే స్త్రీలకు విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. ఉద్యోగస్తులకు కానీ, IT రంగంలో ఉండేటువంటి వారికి కానీ, గృహిణులకు కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, సినిమా నటి నటులకు కానీ ఈ సంవత్సరం ఆడవారికి చాలా అనుకూలంగా మిధున రాశి వారికి ఉండబోతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది. అనుకున్న స్థాయిలో వీసాలు దక్కుతాయి, ఉద్యోగాలు దక్కుతాయి, వ్యాపారం రంగంలో రాణిస్తారు. రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. ఎరుపు రంగు పంటలు మరీ అనుకూలంగా ఉంటాయి. అనుకున్న దానికంటే ఎక్కువ రాబడి ఉంటుంది. చాలా డబ్బులు సంపాదిస్తారు. వచ్చినటువంటి దాన్ని సద్వినియోగపరచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. సో ఏ రంగం వారికి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలు ఉంటాయి. ఉద్యోగంలో జీతం పెరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. సో ఇవన్నీ కూడా మీకు ఎక్కడ నుండి ఎవరిని తీసుకున్నా మిధున రాశి వారికి పూర్తిగా వందకి వంద శాతం అనుకూలతలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. రెమెడీస్ ఏమీ ఈ సంవత్సరం అక్కర్లేదు మిధున రాశి వారికి.